నేటితో 17వ లోక్సభ ముగుస్తోంది. అయోధ్య రామాలయంపై ఉభయ సభల్లోనూ ఈరోజు చర్చ జరగబోతోంది. ప్రధాని మోదీ పాల్గొంటారు. తమ సభ్యులకు ఇప్పటికే విప్ జారీ చేసింది బీజేపీ, కాంగ్రెస్ కూడా. ప్రతిపక్షాలపై మోదీ మరోసారి సర్జికల్ స్ట్రైక్స్ చేయబోతున్నారా? ఉరుములేని పిడుగుల చడీ చప్పుడు లేకుండా రాజకీయ ప్రత్యర్థులపై రామబాణం సంధించనున్నారా? ఈసారి విపక్షాలపై మోదీ వదలనున్న సర్ప్రైజ్ మిజైల్ ఏంటి? పార్లమెంట్ సెషన్ ఒక్కరోజు పొడిగింపు దేనికి?
కాశ్మీర్కు సంబంధించి ఆర్టికల్ 370 రద్దు, అంతకుముందు పెద్ద నోట్ల రద్దు, ఆ తర్వాత ట్రిపుల్ తలాక్ రద్దు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఎన్ఆర్సీ లేదా జాతీయ పౌర జాబితా, ఉమ్మడి పౌరస్మృతి, ఇలా ఒక్కటేమిటి పార్లమెంట్లో అయినా రాజకీయాల్లో అయినా విపక్షాలపై ప్రధాని మోదీ సంధించిన సర్ప్రైజ్ మిసైళ్లకు అంతే లేదు. అనూహ్యంగా వచ్చిపడే మోదీ పొలిటికల్ మిసైళ్లను వ్యతిరేకించలేక, అలాగని అంగీకరించలేక ప్రతిపక్షాలు చాలాసార్లు అడకత్తెరలో పోకచెక్కలా మారాయి. రాజకీయ యుద్ధంలో విపక్షాలను ఊపిరి సలుపుకోనివ్వకుండా శర పరంపరతో చికాకు పెట్టే మోదీ మన పొరుగులో పురుగులా మారి మనల్ని ఇబ్బంది పెడుతున్న పాకిస్తాన్కు కూడా తానేంటో సర్జికల్ స్ట్రైక్ ద్వారా రుచి చూపించారు. యూరీ దాడికి ప్రతీకారంగా సర్జికల్ స్ట్రైక్స్, పుల్వామా దాడికి ప్రతీకారంగా బాలాకోట్లో ఉగ్రమూకల స్థావరాలపై వైమానిక దాడులతో పాక్ ని షేక్ చేసి బ్రేక్ చేసేశారు మోదీ. మోదీ వ్యూహాలే అలా ఉంటాయంటారు విశ్లేషకులు. మాటల్లో కాదు, చేతల్లో చెప్పడం, చూపించడం మోదీ మార్క్ స్టైల్ అంటున్నారు వాళ్ళు. అందరూ అసాధ్యం అనుకున్న రామమందిర నిర్మాణాన్ని కూడా మోదీ సైలెంట్ గా సక్సెస్ చేసేశారని యావత్ భారతం చెప్పుకుంటున్నారు. ఆయన దగ్గరుండి మరీ రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ చేయించారు. అది మోదీ గ్రేట్నెస్ అంటారు బీజేపీ లీడర్లు, కేడర్. అది పార్లమెంట్ అయినా బయటైనా ఎనీ టైం ఎనీ ప్లేస్ ప్రధాని మోదీ సర్ప్రైజ్ అటాక్స్ లో సిద్ధహస్తుడు అంటున్నారు విశ్లేషకులు. మోదీ సంధించే మిసైళ్లతో విపక్షాలు ఉక్కిరి బిక్కిరైపోతాయని, వాళ్లకు ఆలోచించుకోవడానికి కూడా టైం ఉండదని, మోదీ అటాక్ అలా ఉంటుందని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. అపర చాణక్యుణ్ణి తలపించే మోదీ ఇప్పుడు తాజాగా విపక్షాలపై రామబాణాన్ని సంధించారా అంటే ఎస్ అనే అంటున్నారు అనలిస్టులు. పార్లమెంట్ బడ్జెట్ సెషన్ అయిపోయింది. అయితే దానిని ఒక్కరోజు పొడిగించారు. దీనికి తోడు అధికార బీజేపీ ఎంపీలకు విప్ కూడా జారీ చేశారు. లోక్సభ, రాజ్యసభ ఎంపీలందరూ సభకు హాజరు కావాలని బీజేపీ విప్ జారీ చేసింది. సరిగ్గా ఇదే రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతోంది, విపక్షాల్లో కలవరం రేపుతుందంటున్నాయి పొలిటికల్ సర్కిల్స్. రాబోయే ఎన్నికల యుద్ధంలో విపక్షాలను రన్అట్ చేసేందుకు మోదీ మరో నాకౌట్ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారా అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నాయి రాజకీయ వర్గాలు. అసలు బీజేపీ ఎంపీలకు విప్ జారీ చేయడం వెనుక మోదీ మాస్టర్ మైండ్ వేసిన రాజకీయ పాచికేంటి? పార్లమెంట్ సెషన్ వన్డే పొడిగింపు వెనుక ఆంతర్యమేంటి? పార్లమెంట్ సాక్షిగా ప్రతిపక్షాలతోనే వన్డే మ్యాచ్కు మోదీ సిద్ధమయ్యారా?
ఏవైనా ముఖ్యమైన బిల్స్ తెస్తున్నారా? రాబోయే ఎన్నికలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోనున్నారా? రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని బీజేపీకి రాజకీయంగా లబ్ధి చేకూర్చే తీర్మానాలు చేయనున్నారా? ఇలా విపక్షాలపై మరో సర్ప్రైజ్ మిసైల్స్ సంధించనున్నారా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు ప్రతిపక్షాల మదిని తొలిచేస్తున్నాయంటున్నారు విశ్లేషకులు. 2004, 2014 మధ్య పనిచేస్తున్న యూపీఏ వైఫల్యాలను ఎండగడుతూ ఇప్పటికే పార్లమెంట్ సాక్షిగా శ్వేతపత్రం విడుదల చేశారు ఆయన. ఇక మోదీ దగ్గర మిగిలి ఉన్న అస్త్రాలేంటి అంటే రామబాణం అంటున్నారు విశ్లేషకులు. ఉదయం 11 గంటలకు లోక్సభలో రామమందిరంపై స్వల్పకాలిక చర్చ జరగనుంది. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు రాజ్యసభలో రామమందిరంపై చర్చ జరుగుతోంది. చర్చ జరిగితే ఏమవుతుంది అంటే అది రాజకీయ రచ్చగా మారుతోంది. ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించలేక అలాని వ్యతిరేకించలేక ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ ఇరుకున పడుతుందంటున్నారు విశ్లేషకులు. అటు ఎన్నికలకు ముందు పార్లమెంట్ సాక్షిగా కాంగ్రెస్ ఇరుకున పడుతోంది. ఇటు రామభక్తుల క్రెడిట్ దక్కించుకోవడం ద్వారా బీజేపీకి రాజకీయ లబ్ధి చేకూరుతుందంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇక ఈ చర్చ దేశం మొత్తం దృష్టిని ఆకర్షిస్తుంది. ఇక బీజేపీ వైపే దేశం చూపు ఉంటుంది. కరెక్ట్గా ఎన్నికల ముందు జరిగే ఈ చర్చ ప్రతిపక్షాలపై మోదీ వదలనున్న రాజకీయ రామబాణం అంటున్నారు విశ్లేషకులు. అటు బీజేపీకి పొలిటికల్ మైలేజ్ రావడంతో పాటు విపక్షాలకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.